అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ రివర్స్ థెరపీ, రచన విజయఆర్కే గారు. మరి కథలోకి వెళ్దామా? విరహం తర్వాత కలయిక మధురమే, కలహం తర్వాత రివర్స్ థెరపీ మరింత మధురం. అప్పుడే స్నానం చేసి వచ్చింది అభిజ్ఞ. ఒంటి మీద నుంచి నీటి ధార ఆమె అందాన్ని రెట్టింపు చేస్తోంది. ఎదురుగా సముద్రం, సముద్రపు అలలు ఆమె ఆలోచనలను ప్రతిబింబిస్తున్నాయి. ఎదురుగా సముద్రాన్ని చూస్తూ రొమాన్స్ని ఆస్వాదిస్తే ఆ ఆలోచన ఆమెలో సన్నటి సెగ రాజేసింది. ఒక్క క్షణం భర్త గుర్తొచ్చాడు. భర్తతో జరిగిన గొడవ గుర్తొచ్చింది. ఆ గొడవ తాలూకా పర్యవసానం గుర్తొచ్చింది. వారం రోజులుగా తమ మధ్య పెరుగుతున్న దూరం గుర్తొచ్చింది. తను భర్తను అవాయిడ్ చేయటం గుర్తొచ్చింది. వారం రోజులుగా తనకు దగ్గరవ్వటానికి భర్త చేసే ప్రయత్నం గుర్తొచ్చింది. కాదు, గుర్తు చేసుకుంది అభిజ్ఞ. ఇద్దరి మధ్య గొడవ కారణం ఏదైనా ఎవరైనా ఫైనల్గా బెడ్రూమ్లో తుఫాన్. రాత్రుళ్ళు విహారీ ఒంటరిగా పడుకోలేడు, పడుకోడు. కానీ ఈ గొడవ వల్ల తన అహమో అజ్ఞానమో విహారిని దూరం పెట్టింది. ఒకరోజు రెండు రోజులు తాను రాజీకి రాదని అర్థమైంది విహారీ. అతనిలో మూడీనెస్. అభిజ్ఞ సగటు భార్యే, కానీ తనను తాను సరిదిద్దుకోగలదు. తప్పెవరిది అని ఆలోచించడం కన్నా ఈ తప్పుకు పరిష్కారాన్ని అన్వేషించాలనే ఆలోచన వచ్చింది. ఈ వారం రోజులు భర్తను దూరం పెట్టి తాను దూరంగా ఉండి సాధించిందేమిటి, కోల్పోయిందేమిటి? ఈ సమయంలో తనకు సరైన గైడెన్స్ ఇచ్చేదెవరు? తన తప్పుని తర్జనితో చూపి సరిదిద్దేదెవరు? ఆలోచిస్తూ ఉండగానే ఆమెకు ఆలోచన మార్గం కనిపించింది వీక్లీ రూపంలో. ఎదురుగా ఉన్న వీక్లీ, అందులో వచ్చిన ఒక కథ. ఆ కథను పదే పదే చదివింది. ఆ వీక్లీని గుండెలకు హత్తుకుంది. ఆ కథలో కథకు వేసిన బొమ్మలో తన విహారిని చూసుకుంది. మరో బొమ్మలోకి తనే పరకాయ ప్రవేశం చేసింది. వారం రోజుల దూరానికి చెక్ పెట్టింది. భర్తకు దగ్గరవటానికి ఆహ్వానం పలికింది. విహారీ ఆఫీస్ నుంచి వచ్చాడు. అతని గడ్డం మాసి ఉంది. అతని మనస్సు మసకబారింది. ఇంట్లోకి వస్తూనే సోఫాలో కూలబడిపోయాడు. వారం రోజులుగా తను ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఒక గొడవ ఇలా మనశ్శాంతిని దూరం చేస్తుందని ఊహించలేదు. ఎదురుగా వచ్చే ఆహ్వానం అవమానమే అని నమ్మకం అతని అంచనాలను విచ్ఛిన్నం చేస్తూ కాఫీ కప్పుతో ఎదురొచ్చింది వారం రోజుల తర్వాత అభిజ్ఞ. ఒక్క క్షణం షాక్ అయ్యాడు, మరుక్షణం థ్రిల్ అయ్యాడు. తన చీర కొంగుతో చెమటను తుడిచింది. ఫ్యాన్ స్పీడ్ పెంచింది. బలవంతంగా బాత్రూంలోకి తీసుకెళ్లి షేవింగ్ క్రీమ్ పెట్టి తనే నున్నగా షేవ్ చేసింది. ఇప్పుడు ముద్దుగా ఉన్నారు. ముద్దు పెడితే సెన్సార్ల గడ్డం అడ్డొచ్చి గుచ్చుకోకుండా అంది.
ఇది నిజమా తన భ్రమ అనుకున్నాడు విహారీ. చాలా రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత పడగ్గదిలో అడుగుపెట్టాడు విహారీ. అగరొత్తుల ధూపం ఇంద్రచాపంలా మారింది. సన్నజాజుల పరిమళాల సమ్మోహనం మోహన రాగాన్ని ఆలపిస్తోంది. భర్తకిష్టమైన pink colour nightie, transparency nightie ఎద అందాలు గిలిగింతలు పెడుతూ ఉంటే కనిపించి కనిపించనట్టు ఉండే అభిజ్ఞ మేని మెరుపు అగ్గిని రాజేస్తున్నట్టుంది. అతని చేతులు చేతనమయ్యాయి. ఆమె బాహువులు అతన్ని చుట్టేశాయి. రెండు దేహాల మధ్య కెమిస్ట్రీ ఫిజిక్స్తో కలిసి ఫిజికల్ టాస్క్ మొదలుపెట్టినట్టుంది. వారం రోజులు నష్టపరిహారాన్ని ఇష్టపరిహారంగా ఆమె అతనికి సమర్పించుకుంది. దాసుని తప్పులు కౌగిలితో సరి అంటూ అతను ఆమె శరీరాన్ని చుట్టేశాడు. ఆమె శరణార్థిని అంటే అతను నేను నీ చరణార్థిని అన్నాడు. తప్పొప్పులు ఎవరివైనా తపనల తారట్లాటలో తరిమివేయబడ్డాయి. ఆమె ఉచ్ఛ్వాసం అతని నిశ్వాసమైంది. వారి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు వారి శ్వాసలో మమేకమయ్యాయి. కలయికలో చరితార్థమయ్యాయి. అభిజ్ఞ అతన్ని లేవనీయలేదు. విహారీ ఆమెను వదిలిపెట్టనూ లేదు. ఆ రాత్రి అంతా వాళ్ళిద్దరూ ఆ గది మది ఎద మీటుతూనే ఉన్నారు. సన్నజాజులు అలసి సొలసి మంచం నిండా పరుచుకుని ఆదమరిచి నిద్రపోతున్నాయి. అగరొత్తులు ఇక సెలవని వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ మరుసటి రాత్రి వారిని పలకరించడానికి సంసిద్ధమవుతూ రాత్రి కరిగింది. వేకువ ధాత్రి ముందు నిలిచింది. వేకువ కువకువలు వాళ్ళిద్దరి స్పర్శలో కూజితాలయ్యాయి. కిలికించితాల మేలుకొలుపయ్యాయి. షవర్ ధార వాళ్ళిద్దరినీ అనాచ్ఛాదితంగా తడిపేస్తూ ఉంటే thank you అభి అన్నాడు. ఆమె కురుల మీదుగా వీపు మీదకి జారుతున్న నీటి ధారకు తన పెదవులతో ఆనకట్ట వేస్తూ. జపాన్లో నిరసన వ్యక్తం చేయటానికి పెన్ డౌన్ చేయకుండా, సమ్మె చేయకుండా ఉత్పత్తి పెంచుతారట. ఎక్కువ పని గంటలు పనిచేస్తారట. అది నిరసనలో ఒక పాజిటివ్ థాట్ కావచ్చు. భార్యాభర్తలు గొడవ పడినప్పుడు భర్తకిష్టమైన రొమాన్స్, అఫ్కోర్స్ ఇద్దరికీ అనివార్యమైన కలయికను దూరం చేసే భార్యలు ఆలోచించాలి. మన ఎమోషన్స్ మీద మనమే పగ తీర్చుకోవాలా? ఆ మాటకొస్తే గొడవ పడ్డప్పుడే భార్యాభర్తలుగా ఇంకా ఎక్కువ అటాచ్డ్గా ఉండాలి. ఎక్కువ ప్రేమ, ఎక్కువ సెక్స్ అందించాలి. భర్తకు అభిముఖంగా తిరిగి అంది అభిజ్ఞ. నీలా ప్రతి భార్య ఆలోచిస్తే, నాలా ప్రతి భర్త తనలో తప్పులుంటే తెలుసుకుంటే ఎంత బాగుంటుంది అని భార్యను చుట్టేసి తన పాదాల మీద భార్యను పడకగది వైపు నడిపిస్తూ అన్నాడు. పదిలంగా ఆమె నడుం చుట్టేసి, ఈ క్రెడిట్ నాది కాదు, పడగ్గదిలో శృంగార గీతల తన సమస్యకు పరిష్కారాన్ని చూపించిన వీక్లీ వైపు చూస్తూ అంది అభిజ్ఞ. కిటికీలోంచి వచ్చే చల్లటి గాలికి పేజీలు తిరుగుతున్నాయి. గాలి ఆగిపోయింది. అక్కడ ఆ పేజీలో ఒక కథ, దంపతుల జీవితాల్లో సరసమైన భావోద్వేగాలను పరిచయం చేసే సరసమైన కథ. ఆ కథ పేరు రివర్స్ థెరపీ.
అభిజ్ఞ, మా ఆయనతో రాత్రి చిన్న గొడవైంది, ఒళ్ళు మండి పడకలు వేరు చేశాను కసిగా చెప్పింది అపూర్వ అభిజ్ఞకు ఫోన్ చేసి. కసిగా పడకలు వేరు చేయటం కాదు, ప్రేమగా మారి కాస్త దగ్గరవ్వాలి, అతను ఊపిరి తీసుకోనంతగా అంటూ రివర్స్ థెరపీ గురించి వివరంగా, విపులంగా, విశదంగా చెప్పింది అభిజ్ఞ. ఇక రచయిత మాటల్లో, గొడవలు లేని దాంపత్యం అద్భుతమే. గొడవలు తప్పనిసరి అయినప్పుడు ఈ రివర్స్ థెరపీని మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కలహం కన్నా కలయిక అద్భుతమైంది. అదండి కథ. కలహాలొద్దు, కలయికతో అన్నీ సెటిల్ అవుతాయి అన్నట్టుగా చెప్పటం జరిగింది. Thank you.